అందరికీ నమస్కారం అండి. Welcome to Prasanna talks. ఈరోజు ఆవు పేడ మరియు వేపాకులతో దోమల పుల్లలు చేసుకునే విధానం అయితే చూపిస్తున్నాను, చూసేయండి. ఇక్కడైతే నేనైతే ఫ్రెష్ ఆవు పేడ అయితే తీసుకున్నాను. అంటే ఆ రోజు వేసిన పేడనే తీసుకున్నాను. ఎండబెట్టిన వేపాకులను అయితే తీసుకున్నాను. ఆవు పేడను బట్టి వేపాకులు అయితే తీసుకోవాలి. తీసుకున్న వేపాకుల్ని మొత్తం అయితే ఆ పుల్లల నుంచి అయితే దూసేసాను. ఆ దూసిన పుల్లలను అయితే పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ పుల్లలకి ఆవు పేడనైతే పెట్టాలి. ఇప్పుడు ఆ ఎండిపోయిన ఆవు పేడని అది లైట్గా వెం ఎండలో పెట్టాను నేను. సో కొంచెం ఎండ ఎండ తగిలి లైట్గా ఎండిపోయింది. నేనైతే ఇప్పుడు ఆవు పేడలో నీళ్ళు వేసి అయితే దాన్ని కలుపుకునే విధంగా అయితే చేసేస్తాను. ఇప్పుడు ఆవు పేడనంతా తీసుకొని బకెట్లో అయితే వేసాను, వీడియోలో చూపించినట్టు. ఆవు పేడని బకెట్లో వేసుకొని కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా ఆ యాప్ నేనైతే ఎండిన వేపాకు అయితే తీసుకున్నాను. మీరు ఇలా దోమల పుల్లలు చేసుకోవాలంటే వేపాకుని ఒక రెండు రోజుల ముందే ఎండబెట్టుకోవాలి మంచిగా. ఆ ఎండిన వేపాకుని చేత్తో మెత్తగా అయితే నలుపుకున్నాను. మీకు ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే మిక్సీ గిన్నెలో అయినా వేసేసి మిక్సీ పడితే మెత్తగా వస్తుంది. నేనైతే చేత్తో నలిపేసుకున్నాను వేపాకుని. అలా నలుపుకున్న వే వేపాకుని ఆవు పేడలో కలిపి అయితే పుల్లలు చేయాలి. వేపాకు అయితే మెత్తగా అయితే నలిపేసుకున్నాను. మిక్సీ గిన్నెలో వేస్తే ఇంకా మెత్తగా అవుతుంది. కానీ నా దగ్గర తక్కువ ఆకు ఉంది కాబట్టి చేత్తో అయితే నలిపేసుకున్నాను. ఇలా నలుపుకున్న వేపాకు ఆవు పేడలో అయితే కలపాలి. ఇప్పుడు ఆ ఆవు పేడలో అయితే నీళ్ళు అయితే పోసేసుకొని, అంటే మనం కలుపుకునే విధంగా అండ్ ఆ కర్ర పుల్లకి ఈ పేడ వేపాకు అతుక్కునే విధంగా అయితే నీళ్ళైతే వేసి అయితే కలిపేసాను. ఆవు పేడ ఈ రోజుటిది అప్పటికప్పుడే తీసిన ఫ్రెష్ది అయితే అప్పుడప్పుడే ఆవు వేసిన పేడతో చేసుకుంటే మాత్రం ఆవు పేడలో నీళ్ళు కలపకుండా కొంచెం గట్టిగానే చేసుకోవాలి. ఎందుకంటే మనం చేసిన పేడ అనేది ఆ పుల్లకైతే అంటుకోవాలి కాబట్టి. మరీ ఇక్కడ వీడియోలో చూపించినంత మెత్తగా అయితే కలుపుకోవద్దు. ఎందుకంటే నేను చాలా మెత్తగా కలుపుకోవడం వల్ల నాకైతే ఆ పుల్లకైతే అంటుకోలేదు. నేనైతే ఎక్కువ నీళ్ళు పోసేసి అయితే కలిపాను. తర్వాత నా దగ్గర ఇంకా పేడ ఉండటం వల్ల అయితే నేనైతే పేడ మళ్ళీ కలిపాను. కొంచెం గట్టిగా అయితే కలుపుకోవాలి. ఒకసారి మనం పుల్లకి పెట్టి చూడాలి.
అది అతుక్కుంటుందా లేదా అని. ఇక్కడైతే ఆవు పేడ అయితే నేను కొంచెం లూజ్ లూజ్గా అయితే కలిపేసాను. అలా కలిపిన ఆవు పేడని అక్కడ వేపాకులు అయితే వేసి, మనం వేపాకు ఎంత వేసుకోవాలనుకుంటే అంత వేసుకొని ఆవు పేడని రెండింటిని అయితే మంచిగా కలపాలి. ఆవు పేడ ఇప్పుడైతే ఆవు పేడని కొంచెం గట్టిగా కలుపుకొని పుల్లకు అతుక్కుంటుందా లేదా అయితే చూసుకోండి. ఎందుకంటే ఆవు పేడని పుల్లకు అతికించడానికి అయితే నాకైతే అసలు ఫస్ట్ తెలీదు, ఫస్ట్ టైం చేస్తున్నాను ఇది. ఎలా వర్క్ అవుతుందో నాకు తెలీదు, ఎలా చేయాలో కానీ తెలీదు. బట్ ఐడియా వచ్చింది, చేశాను. ఆ పుల్లకైతే అదైతే అతుక్కోలేదు. నేను కొంచెం జోరు జోరుగా అయితే కలిపేశాను ఆవు పేడ. ఒక హాఫ్ అన్ అవర్ ట్రై చేశాను అంటించడానికి, అస్సలు అతుక్కోలేదు. ఒక పుల్ల అయితే చేశాను లాస్ట్కి. ఆ వీడియోలో చూపిస్తున్నట్టు చేయాలి, కానీ ఆవు పేడను మాత్రం అంత లూజ్గా అయితే కలపొద్దు. నేనైతే ఇంకా పేడ కలిపాను, ఆ క్లిప్ మిస్ అయిపోయింది, పక్కన పెట్టుకున్నాను కొంచెం పేడ చూడండి. ఆ పుల్లకైతే పెడుతున్నాను ఇప్పుడు ఆవు పేడ. అసలు ఆ పుల్లకు పెడుతుంటే అది అసలు ఉండట్లేదు, ఆ బరువుకి కింద పడిపోతుంది. చాలాసార్లు తీసి పెట్టి తీసి పెట్టి ట్రై చేశాను, రావట్లేదు. ఇంకా మళ్ళీ కొంచెం పెట్టాను, కొంచెం పెట్టేసరికి ఏదో కోళ్ళు పొడుచుకుంటున్నట్టు ఉన్నాయని చెప్పి పరిగెత్తాను ఇసిరేసి. ఇంకా అక్కడ అది ఆ కొంచెం కూడా పోయింది. ఇంకా మళ్ళీ ఫస్ట్ నుంచి పెట్టి పెట్టి అయితే ట్రై చేస్తే అసలు రాలేదు, ఎన్నిసార్లు ట్రై చేసినా. సో మీరు ఆ యాప పుల్లతో కాకుండా చీగిరి పుల్ల పెట్టి అయితే ట్రై చేయండి. చీగిరి పుల్లకైతే అతుక్కుంటుంది, అది కొంచెం స్ట్రాంగ్గా అయితే ఉంటుంది పడిపోకుండా. నేను అలా చేసి ఎన్నిసార్లు చేసి పెట్టాను. ఆ వేప పుల్ల వెయిట్కి ఆ పేడ వెయిట్కి అసలు ఆగట్లేదు, ఆ వేప పుల్ల అయితే వంగిపోతుంది. చాలా సేపు అయితే ట్రై చేశాను, ఇసిరేసి వెళ్ళిపోయినా పెట్టిందంతా పోయింది. మళ్ళీ ఫస్ట్ నుంచి అయితే పెడుతున్నాను. కాబట్టి నేను చూపించే వీడియోలో చేసినట్టు కాకుండా నేను ఇచ్చే సజెషన్స్ బట్టి చేసుకోండి. అవి ఎలా వర్క్ అవుతుందో నేను యూస్ చేసి చెప్తాను నెక్స్ట్ వీడియోలో. నేను ఈరోజు అయితే ఎలా చేయాలో చెప్తున్నాను ఈ వీడియోలో, ఎలా చేయకూడదు కూడా చెప్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ టైం చేసే నేను ఫస్ట్ టైం చేస్తున్నా కాబట్టి నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ అయింది. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి ఇలాంటి ఎక్స్పీరియన్స్ అవ్వకుండా ఉండాలని చెప్తున్నాను. మళ్ళీ అయితే నేను పెట్ట పెట్టడానికి ట్రై చేసి పెట్టాను, సగం పెట్టాను ఈసారి. ఆ పుల్ల మొత్తం పెట్టేశాను ఈసారి. ఆ పుల్ల చూడండి ఎంత కామెడీగా వచ్చిద్దో. దోమల పుల్లలా మాత్రం అసలుకి రాదు.
మేమైతే దోమలు పోవటానికి స్లీప్ వెల్ పుల్లలు అయితే వాడతాము. అవైతే స్మెల్ చాలా మంచిగా వస్తాయి. కానీ దోమలు అలా చచ్చిపోతున్నాయి అంటే దాంట్లో ఎన్ని కెమికల్స్ వాడుంటారో కదా. సో నేనైతే ఇలా ఆర్గానిక్గా ట్రై చేయడానికైతే చేశాను. నాకు ఆవు పేడ చూస్తే చాలా ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది. నేను ఇంతకుముందు ఒక వీడియో కూడా పెట్టాను, అది చూసి నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను ఛానల్ కొత్తగా అయితే స్టార్ట్ చేశాను. ఇదిగోండి, నేను ఇక్కడైతే పుల్ల నిండా అయితే పెట్టేశాను, కానీ అదైతే వంగిపోతుంది. మధ్య మధ్యలో అయితే మా కోళ్ళు పొడుచుకుంటున్నాయి ఒకటొకటి. ఇంట్లో ఎవరు లేరు, నేనే కాబట్టి ఇంకా మధ్యలో అయితే వీడియో ఆఫ్ చేసి వెళ్ళిపోతుంది. అలా అయితే పెట్టాను. పుల్ల వంగిపోతుంది ఆ బరువుకి, ఆ పేడ బరువుకి. ఇంకా అది సైడ్కి పెట్టేసి ఇప్పుడు వెళ్ళైతే చీకిరి పుల్లలతో అయితే తెచ్చాను. చీకిరి పుల్లలతో అయితే కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది. ఇప్పుడు నేనైతే చీకిరి పుల్లలు తెచ్చాను. ఇంకా మిగతా మిగిలిన వేప పొడి అంతా ఆ పేడలో కలిపేసి ఆ చీకిరి పుల్లకైతే పెట్టాను. చీకిరి పుల్లకైతే కొంచెం అంటుకుంటుంది. అంత చీకిరి పుల్ల కొంచెం వెయిట్ని సపోర్ట్ చేస్తుంది, వేప పుల్ల మాత్రం చేయట్లేదు. వేప పుల్లతో అయితే మంచిగా ఉంటుందని అయితే ట్రై చేశాను, బట్ వేప పుల్ల అయితే వర్కౌట్ అవ్వలేదు. అందుకని వెళ్ళి చీకురు పుల్ల అయితే తెచ్చాను. చీకురు పుల్లకైతే బండగా పెట్టినా కానీ అది ఉంటుంది, బట్ అంత బండగా పెడితే కాలదని ఒకటి నేనైతే పెట్టాను. ఎండలో కూడా పెట్టాను పెట్టాను ఎండలో కూడా పెట్టాను. ఆ చీకురు పుల్లకు కూడా పెట్టాను ఫస్ట్, మంచిగానే ఉంది. మళ్ళీ కొద్దిసేపు ఉన్నాక మొత్తం అయితే కింద పడిపోయింది. ఇంకా నాకు అసలు ఎలా చేయాలో అర్థం అవ్వలేదు. చీకురు పుల్లకైతే పెట్టాను, అస్సలు అది ఉండట్లేదు. ఎన్నిసార్లు పెట్టినా చీకురు పుల్ల బరువు తీసుకుంటుంది కానీ ఆ పేడ అనేది ఆ చీకురు పుల్లకు అంటుకోవట్లేదు. ఇంకా తర్వాత ఏం చేశానంటే ఆ చీకురు పుల్ల నేల మీద ఒక లేయర్ పేడేసి ఆ చీకురు పుల్ల పెట్టి పైన కూడా పేడేసి అయితే ఇలా చేత్తో అయితే రోల్ లాగా చేశాను. అప్పుడైతే మంచిగా అయితే వచ్చేసింది. నేనైతే ఒక నాలుగు పుల్లలు అయితే చేశాను ఈరోజు. జస్ట్ ట్రై చేస్తున్నాను, అసలు అవి ఎలా వర్క్ అవుతాయి, యూజ్ ఉందా లేదా, అసలు అది వర్క్ అవుతుందా లేదా, మనం ఇలా చేయొచ్చా లే చేయొచ్చా లేదా అని అయితే చూశాను. ఈ చీకురు పుల్లకు పెట్టాను. దీన్ని సరి చేస్తుంటే మొత్తం ఊడిపోయింది. సరి చేస్తుంటేనే మొత్తం ఊడిపోయింది. ఇంకా అప్పటికి అరగంట టైం అయిపోయింది. చేశాను, బట్ అవుట్పుట్ మాత్రం రావట్లేదు. ఎన్నిసార్లు చేసినా అదైతే ఊడిపోతుంది. ఇంకా లాస్ట్లో కింద పెట్టేసి రోల్ చేసి పెట్టాను. చాలా మంచిగా వచ్చినాయి. చూడండి వీడియోలో ఇక్కడ.
ఇక్కడే పెడుతున్నాను నేను కింద వరకు సగం పెట్టేశాను. కింద వరకు పెడుతుంటే మధ్యలో ఊడిపోయింది. ఇంకెక్కడితో అయితే నేను కట్ చేశాను ఆ షార్ట్. ఇదిగోండి, కింద పెట్టి అయితే రోల్ చేసి అయితే పెడితే పుల్ల మాత్రం మంచిగా వచ్చినాయి. ఇంకో రెండు పుల్లలు అయితే అక్కడ సైడ్ చీపురు కట్ట ఉంటే అక్కడి నుంచి తీసేసుకున్నాను. తీసుకొని ఆ చీపురు పుల్లకైతే కింద పెట్టి మంచిగా అయితే పెట్టేసాను. కింద పెట్టి పెడితే చాలా మంచిగా వస్తున్నాయి, పైన పెట్టి పెడితే అసలుకి ఊడిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు జస్ట్ వన్ మినిట్లో రెండు పుల్లలు చేసేసా. అంటే ఒక లాజిక్ అయితే ఫస్ట్ టైం కాబట్టి ఒకసారి లాజిక్ అర్థం అవ్వాలి ఎలా చేయాలి అని. అది తెలిస్తే ఈజీగా చేయొచ్చు. నేనైతే ఎలా చేయాలో ఎలా చేయకూడదో కూడా చెప్పాను ఈ వీడియోలో. బట్ అవి ఎలా వర్క్ అవుతాయి అన్నది నెక్స్ట్ వీడియో చూసేయండి. నా వీడియోస్ మీ దగ్గరికి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Like, share and subscribe. Video గురించి కొంచెం కామెంట్ కూడా చేయండి ఎలా చేయాలో. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. ఇదిగోండి, ఇప్పుడైతే ఇంకా మిగిలిన వేప పొడి అంతా వేసేసి కలిపేసి అయితే ఫైనల్గా ఒక నాలుగు పుల్లలు అయితే చేశాను. ఉన్నదంతా కలిపేసి ఇదిగోండి నాలుగు పుల్లలు, మూడేమో చీపురు పుల్లలతో చేశాను అండ్ ఒకటేమో ఇచ్చేసాను. ఎండలో అయితే ఆరబెట్టాను ఈ నాలుగు పుల్లల్ని మంచిగా. నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.